అందరికీ నమస్కారాలండి. నాకు తెలిసిన ఒక విచిత్ర రహస్యాన్ని వివరిస్తున్నాను. అయితే అది ఈ చట్టంలో తప్పుగా అనిపిస్తుంది, కానీ అది ప్రకృతి ధర్మంగా అది ప్రకృతికి ఖచ్చితమైన న్యాయం. మానవ చట్టానికి మాత్రం అది నూటికి నూరు శాతం తప్పుగానే తోచుతుంది. అయితే ఇంతకు అదేమిటో వివరిస్తాను. ఈ విచిత్ర విశ్వ సృష్టిలో కోటి కోట్ల విచిత్ర విశ్వ రహస్యాలు అనేవి ఉంటాయి. అవి జీవుడికి తెలియడం అనేది ఏ మాత్రము సాధ్యము కాదు. మానవుడనేవాడు కూడాను జీవుడే కనుక నేను గొప్ప అనుకుంటాడే, కానీ మానవుడు కూడాను అన్ని జీవులలో తాను ఒక జీవుడే. నిజానికి మానవుడు అనేవాడు ఏ మతానికి లొంగకుండా ఏకంగా విశ్వదాతనే స్మరించుకున్న వాడికి, అట్టి మార్గాన ఎంతో పోరాడగలిగిన వాడికి మాత్రమే ఏదో స్క్రీన్ అంతా సృష్టి ధర్మాన్ని అందిస్తాడు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం ఏమంటే, లోకాన మానవ సమాజము తప్పులు ఒప్పులు అంటూ ఉంటది కదా, అందున విచిత్రంగా తప్పుడు విధానం అనుకునే కొన్ని ప్రకృతి రహస్యాలు అనేవి తెలుసుకుందాము. అవేమంటే, ఒకరి సొమ్మును మరొకరు ఎవరో దొంగిలించారు అనుకుందాము. ఇక అలాగే ఒకరిని మరొకరు తిట్టారనుకుందాము. అలాగే అలాగే ఒకరిని మరొకరితో తప్పుడు వాడిగా చాడీలు చెప్పారనుకుందాం. అలాగే ఎవరైనా కలబడి కొట్టుకున్నారనుకుందాము. ఇక ఇటువంటివి మూడో మనిషి అనేవాడు ఎవరైనా చూసి గాని విని గాని ఉంటే ఇక వాడినే సాక్ష్యము అని అంటుంది అంటుంది కదా మన చట్టము. అలా గమనించిన ఆ మూడో వాడు మీ సొమ్మును పలానాయన దొంగిలించి తీసుకెళ్ళాడు. ఇక అలాగే అటువంటి మూడో వారే మరొక సందర్భంలో పలానా అతనితో మిమ్మల్ని చెడ్డవాడుగా వినిపించాడు అని, అలాగే అలాగే మిమ్మల్ని పలాని వారు బాగా బూతులు తిట్టారని, ఇవి తెలుసుకున్న ఆ మూడో మనిషి ఇక ఇవి తెలుసుకున్న ఆ మూడో మనిషి ఇక ఇక ఆ ఇరు వర్గాల వారు పెద్ద మనుషుల వద్దకు వెళ్ళినా ఒకవేళ వెళ్ళకపోయినా ఈ మూడో మనిషి అనేవాడు తాను కల్లారా చూసి చెవులారా విన్నాడు కనుక, ఏమయ్యా నీ సొమ్ము పలాని వాడు దొంగిలించగా నేను చూశాను అని చెప్పడము. ఇక అలాగే ఏమయ్యా నిన్ను పలాని వాడు పలానా ఆయన ముందు బూతులు తిట్టాడని అది నేను విన్నానని చెప్పడము. ఇలా విన్నది విన్నట్టుగా చూసింది చూసినట్టుగా చెప్పడంలో ఇది మంచి పద్ధతే అని తాను అనుకుంటాడు. ఇది న్యాయబద్ధమైన విధానం అని కూడాను చట్టము ఏనాటి నుంచో నమ్మింది కనుక తాను చూసింది విన్నది సాక్ష్యంగా చెప్పడం వలన ఇక ఖచ్చితంగా అది న్యాయమే అని తాను అనుకోవడమే కాక లోకమంతయు కూడాను అది న్యాయమే అంటూ కోడే కూస్తుంది. కానీ అది నాకు తెలిసి న్యాయము కాదు.
ముమ్మాటికి న్యాయము కాదు. ఎందుకు అంటే ఈ అనంత విచిత్ర విశ్వ సృష్టిలో గల రహస్యాలలో అది ఒకటి కూడాను. వాడి సొమ్ము వీడు దొంగిలించే బాధ్యత అనేది ఆ ప్రకృతి ధర్మంగా ఖచ్చితంగా ఉంది కనుకనే, అది ఆ రోజు ఆ వ్యక్తితో జరగాలని ఉంది కనుకనే అది విశ్వరాశ ధర్మంగా జరగబడింది. ఇక అలాగే అలాగే ఆ విశ్వరహస్యంలోని భాగంగానే పలాని నాడు పలానాయనను పలానాయన కొట్టవాలి, కొట్టడమో తిట్టడమో శిక్షించడమో ఇలా వీరిద్దరిలో ఇలా జరగాలని ఈ విచిత్ర విశ్వంలో ఖచ్చితంగా ఉంది కనుకనే, అది అలా జరగనుంది కనుకనే జరిగింది. కానీ దానిని తప్పు అంటూ, ఇటువంటి వాటిని తప్పు అంటూ అనుకోవడం అనేది మనది తప్పు. అయితే ఆ సొమ్ముపైన వాడి మధ్య, ఆ దొంగిలించిన వాడి మధ్య ఇక ఈ మూడో మనిషి, అయ్యా నీ సొమ్మును పలానా ఆయన తీసుకెళ్తుండగా నేను చూశాను అని చెప్పడంలో ఇక అట్టి మూడో వ్యక్తి ఈ ప్రకృతి చర్యకు విడ్డూరం చేస్తున్నట్టే లెక్క. కనుకనే వాడు దొంగతనం చేశాడు కనుక, వీడు చూశాడు కనుక చెప్పాడు, తప్పేముంది అని మానవ వ్యవస్థ అంతా కూడా కోడైకూస్తుంది. దీనిని ధర్మం అంటుంది. కానీ ఇది సృష్టి ధర్మం అనేది ఏ మాత్రము కాదు. ఇక సొమ్ముపైన వాడు, ఏమయ్యా నా సొమ్ము నువ్వు తీసుకెళ్ళావట, పలాని సుబ్బయ్య చూసి నాకు చెప్పాడు అంటాడు. ఇక అలాగే ఏమయ్యా నువ్వు పలానాయన ముందు నన్ను బూతులు తిట్టావట, పలాని సుబ్బయ్య విని నాకు చెప్పాడు. ఆ తిట్టినవాడు గాని ఆ దొంగిలించిన వాడు గాని ఆహా సుబ్బయ్య చెప్పాడా అంటూ ఇక నీపై పగదాల్చటం అనేది ఖాయం. నేను రహస్యంగా చేస్తే నన్ను బయట వేస్తాడా అన్నట్లు ఇక ప్రతీకార చర్యకు తాను సిద్ధమవుతాడు. దీని ద్వారా మనకు తెలిసేది ఏమంటే, ఇందును దాగి ఉన్న విశ్వధర్మం ఏమంటే అది ఖచ్చితంగా జరగవలసి ఉంది కనుకనే జరుగుతుంది కదా. దానిని మనిషిగా నువ్వు అడ్డగించటం ఏమిటి? కనుక దాని యొక్క భారం అనేది నిజానికి నువ్వు ప్రకృతికే అడ్డగించావు కనుక నిజానికి నువ్వు దొంగకు అడ్డగించలేదు, ప్రకృతి విధానానికి అడ్డగించావు. ఇక విచిత్రంగా అట్టి కర్మఫలం అనేది కర్మఫలం అనేది ఖచ్చితంగా నీ వెంట పడుతుంది. నిజానికి అది నీ సొమ్ము కాదు కదా, అలాగే అది నిన్ను కూడా తిట్టినవాడు కాదు కదా, నిజానికి నీది ఆ పాత్ర కాదు ఈ పాత్ర కాదు కదా, ఈ నాటకాన్ని సృష్టించిన అసలు దర్శకుడు పైవాడు కదా, ఈ నాటకాన్ని ఆపే ప్రయత్నం చేస్తావా అంటూ ఆ పైవాడు నిన్ను ఖచ్చితంగా అడ్డగించే ప్రయత్నం చేస్తాడు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ సృష్టిలో జరిగే సర్వకర్మలు కూడాను అవి పాపాలు పుణ్యాలు అలా మనం చూస్తామే గాని అవి సృష్టి ధర్మంగా ఖచ్చితంగా జరిగేవే, మనకే పాపపుణ్యాలుగా కనబడతాయి. ఇక మనం దానిని భుజాన వేసుకుంటాము, అంటే ఆ విశ్వదాతకే మనము అడ్డగిస్తామన్నమాట.
ఆ విధాత చేపించే పనులు నీకు తప్పుగా ఎలా అనిపిస్తాయి? నువ్వేదో గొప్పవాడు అనుకుని ఆ విధాతకు అడ్డం పోయావు. ఇక విశ్వవిధాతకే నువ్వు అడ్డం పోతే ఊరుకుంటాడా? ఈ విచిత్ర విశ్వంలో సర్వకర్మలు సాగవలసిందే. అంటే తిట్టేవాడు తిట్టవలసిందే, కొట్టేవాడు కొట్టవలసిందే, దొంగిలించేవాడు దొంగిలించవలసిందే, అబద్ధాలు పలికేవాడు అబద్ధాలు సంప పలకవలసిందే. ఇవన్నీ కూడాను ప్రకృతి యొక్క సాధనాలే. ఇదంతా కూడా విశ్వ విచిత్ర కదలికలో భాగాలే. నిజానికి నువ్వు చేసేది ఘనకార్యమేమీ కాదు, కనుకనే అది ప్రతీకారంగా నీ వెంటబడుతుంది. నిజానికి దాన్ని అడ్డగించడంలో న్యాయం ఉందనుకుంటామే కానీ అది న్యాయం కాదు, పూర్తిగా మన యొక్క అజ్ఞానము. అది అజ్ఞానం కనుకనే దాని యొక్క ప్రతీకార ప్రళయం అనేది నీ వెంట పడుతుంది. అది విచిత్ర విశ్వద విధాత జరిపే కార్యక్రమం అన్నమాట. మానవ స్వార్థం ప్రకృతి ధర్మాలకు వ్యతిరేకమై ఉంటుంది. తప్పైతే క్షమించమని కోరుతూ చివరగా నేను ఎవరో ఒక మాటలో వివరిస్తాను. సర్వమత మానవాళి సమస్త జీవకోటి క్షేమము కోరి నూట ఒక్క కొండలపై ఆరాధన చేశాను. ప్రతి మానవుడు తల్లిదండ్రులే నిజమైన దైవాలను తెలుసుకొని వారికి సేవలు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. నేను నూట ఒక్క కొండలపై విశ్వదాతను ఆరాధించినది బూటకము కాదు, అంత సులువుగా జరిగిన పనేమి కాదు. లోక సమస్తాను సుఖినో భవంతు.